ద్విచక్ర వాహనం అదుపు తప్పి బోల్తా పడిన సంఘటన నెల్లూరు జిల్లా కలిగిరి మండలం బొమ్మరాజు చెరువు వద్ద చోటు చేసుకుంది. బైకులో ప్రయాణిస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరు పిల్లలకి స్వల్ప గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు అంబులెన్స్ కు సమాచారం అందించారు. క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం స్థానిక ప్రజా వైద్యశాలకు తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకి తీసుకెళ్లారు. కడప నుంచి అద్దంకి వెళ్లే సమయంలో ప్రమాదం జరిగిందని పోలీసులు తెలియజేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.